Breaking news. నమస్తే, నేను మీ కృష్ణ. 8tv hyderabad న్యూస్కు స్వాగతం. Peerjadiguda మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 3వ వార్డులో సాయిప్రియ నగర్ కాలనీ వాసులు కాలనీ పార్క్ స్థలాన్ని మున్సిపల్ కమిషనర్ కాపాడాలని ఆందోళనకు దిగారు. సాయిప్రియ నగర్ కాలనీ రోడ్ నెంబర్ 2లో 2000 గజాల స్థలంలో అక్రమంగా కబ్జాదారులు ప్రీకాస్ట్ వాల్ను నిర్మిస్తున్న మౌనం వహిస్తున్న అధికారులపై కాలనీ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిపిఆర్ఐ రోడ్లో బంద్కి దిగారు.
మన పార్కులని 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 కబ్జాదారుల నుంచి వెంటనే, కబ్జాదారుల నుంచి వెంటనే, కమిషనర్ గారు వెంటనే, కమిషనర్ గారు వెంటనే. We want, we want, we want.
Commissioner గారు, మున్సిపల్ కమిషనర్ గారు, peerjadiguda మున్సిపల్ కమిషనర్ గారు 2021లో ఆల్రెడీ బోర్డు పెట్టారు. బోర్డు పెట్టినటువంటి పార్కులో కూడా ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నది. ఇలాంటి కన్స్ట్రక్షన్ను అట్లీస్ట్ పార్కులు కాపాడకపోయినా కానీ మున్సిపల్ మిగతా కాపాడ ఉన్నట్టు కూడా కాపాడకుండా ఆ మున్సిపల్ కమిషనర్ కూడా వాళ్ళకి సహకారం చేస్తున్నారు. మేము ఆల్రెడీ నిన్న కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇచ్చేంత వరకు కూడా ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. అక్రమ కట్టడాలు కబ్జాదారులు ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి దీన్ని అంటే స్పందించి మిగతా కట్టకుండా చూడవలసిన బాధ్యత ఎట్లా మున్సిపల్ కమిషనర్ ఉన్నది. మున్సిపల్ కమిషనర్ గారు స్పందించకపోతే దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళి కలెక్టర్ వరకు వెళ్తాము, హైడ్రా వారికి వెళ్తాము, ముందుకు కూడా వెళ్తాము. ఆల్రెడీ హైడ్రా గారికి మన గౌరవ మాజీ కార్పొరేటర్ శారదేశ్వర రెడ్డి గారు కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇంతవరకు హైదరాబాద్లో స్పందించి వచ్చి చూసిపోయారు, కానీ ఇంతవరకు ఎలాంటి రిజల్ట్ లేదండి. దీన్ని తప్పకుండా పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తాము. మా పార్కులో మేము కాపాడడానికి ఎంతవరకు కృషి చేస్తాము. కబ్జాదారుల నుంచి మమ్మల్ని భౌతికంగాను శారీరకంగాను లేడీస్ను ఇవాళ ఈరోజు మార్నింగ్ ఉదయం కూడా లేడీస్లను వాటర్ ఇవ్వండి, మీరు కరెంట్ ఇవ్వండి, ఇవ్వకపోతే మీది కాదు, మీ ఇల్లు కాదు, మీరు ఉండేది రెంటెన్స్ టెనెంట్ వాళ్ళను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఓనర్స్ అంటే పార్కుల కోసం కష్టపడుతున్నారు, అందరూ ఓనర్సే ఉన్నారు అక్కడ, టెనెంట్ వాళ్ళు లేరు. అలాంటి వాళ్ళని కూడా భయపెడితే మిగతా వాళ్ళందరూ భయపడతారని వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి ఒక గ్యాంగ్గా, రౌడీ గ్యాంగ్గా తయారయ్యి పార్కులో ప్లేస్లో బై నెంబర్లు వేసి అందులో లేని వాళ్ళు కూడా అందులో గుండాల్లాగా మారి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు, వాళ్ళకి సహకరిస్తున్నారు.
ఇది గౌరవ కమిషనర్ గారు విడుదల చేసిన పత్రమే. పార్కులు విత్ సర్వే నెంబర్లు, పార్క్ నెంబర్లో సహా, ప్లాట్ నెంబర్తో సహా ఇచ్చిన సర్క్యులర్ ఇది. మున్సిపల్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నా కానీ వాటిలో నిర్మాణం చేస్తున్నారు. ఈరోజు అక్రమంగా కట్టడాలు కడుతున్న అనుమతి లేకుండా వెంటనే స్పందించాలని కమిషనర్ గారు కోరుతున్నారు.
గత కొన్ని సంవత్సరాల నుంచి మన సాయిప్రియ కాలనీలో ఉన్న పలు పార్కుల గురించి ఇక్కడ ధర్నాలు, రాస్తారోకులు, అలాగే కమిషనర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడము, లోకల్లో ఉన్న మన కార్పొరేటర్ శారదా ఈశ్వర్ రెడ్డి గారికి మరి వినతి పత్రాలు ఇవ్వడము, అలాగే మన దగ్గర ఉన్న మేయర్కి వినతి పత్రాలు ఇవ్వడము, దీని గురించి వాళ్ళగా తీసుకెళ్లి ఇన్ఫర్మేషన్ ప్రస్తుతం కాలనీలో పరిస్థితి ఇలా ఉందండి, పార్కులన్నీ కబ్జాకు గురవుతున్నాయని చెప్పేసి ఎన్నోసార్లు మేము వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చేరజేశాము. కానీ చాలా రోజుల నుంచి ఇది చేస్తున్నా కానీ ఎటువంటి ప్రయోజనం లేకుండా పోతుంది. కమిషనర్ గారి దగ్గరికి పలుసార్లు ఇదే విషయానికి తీసుకెళ్ళాము, వాళ్ళు కూడా దీనిపైన స్పందించట్లేదు. ఇకనైనా మున్సిపల్ కమిషనర్ గారు, మన మేయర్ గారు, అలాగే మన కార్పొరేటర్ గారు వీళ్ళందరూ స్పందించి మా ప్రజలకి ఈ కాలనీకి సంబంధించిన పార్కులు ఏవైతే మాకు ఇల్లు కొనేటప్పుడు ఇవి పలానా పలానా పార్కులు అని చెప్పారో ఆ పార్కులని కబ్జా కాకుండా కబ్జాదారులని ఆ పార్కులకి తరిమి తరిమి కొట్టాలని, దాన్ని వచ్చేసి పార్కులో ఇప్పుడు కడుతున్న ఫెన్సింగ్ ఇవన్నీ తీర్చేసి పబ్లిక్ ప్రజా ప్రయోజనాల కోసం దాన్ని ఉపయోగించాలని కమిషనర్ గారిని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
అనంతరం మున్సిపల్ కమిషనరేట్ ముట్టడికి దిగారు.
సార్, ఇప్పుడు వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ వేసుకో ఇవాళ కాదు సార్.
21 వేసినాం, 21 వేసాం
ఇంజక్షన్ ఆర్డర్ వేసే సార్, ఇంజక్షన్ ఆర్డర్ వేసే ముందట మనకు నోటీస్ వస్తుంది, మనకు నోటీస్ వస్తుంది సార్.
21 వేసినాం, 21 వేసినాం. రాలే, అడుగు, అడగండి.
ఎందుకు వస్తుంది సార్? వస్తుంది సార్ నోటీస్ సార్.
మరి ఒక్క రోజులో వచ్చింది ఆర్డర్.
లేదు లేదు సార్, మీరు చెప్పేది కరెక్టే సార్, మీరు చెప్పేది కరెక్ట్.
ఆయన పార్కింగ్ చేసిన రెండో రోజు వచ్చింది.
నేను చెప్తాను
అడుగు,
21 లేదు సార్, 3 ప్లాట్ల మీద ఉంది కౌంటర్.
2000 గజాల మీద, 3 ప్లాట్ల మీద కాదు, 2000 మంది అది,
మరి కౌంటర్ వేసినప్పుడు వాళ్ళు
అవును సార్, ఇప్పుడు
3 ప్లాట్లు మాదే అన్న
ఎట్లా వాళ్ళు చెప్పాలి
లేదు సార్, సార్
ఏదబ్బా.
కరెక్టే సార్.
ఒక్కటే సార్ అయిపోయింది సార్.
అరే
లేదు సార్,
మాట్లాడి
మాట్లాడు సార్, మాట్లాడు మాట్లాడు.
అదే సార్.
వేసేది సార్, మరి వాళ్ళని కన్స్ట్రక్షన్ చేసుకోమని ఆర్డర్ వాళ్ళకి ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకోమని
తమకు న్యాయం చేయాలని మున్సిపల్ కమిషనర్కి తమ ఆవేదన వ్యక్తం చేశారు.
ఆర్డర్ కదా సార్, మీకు ఆపోనే వచ్చినప్పుడు
నువ్వు కోర్టు కన్నా అడగాలి, నన్ను కాదు నువ్వు అడగాల్సింది.
మీరు చర్య తీసుకోలేదు.
నేను
We want justice. We want.
మా పార్క్ మాకు ఆడుకోవడానికి పార్క్ లేదని మా సైడ్ని మేము క్లీన్ చేసుకొని పెట్టుకుంటే వాళ్ళేమో కబ్జా చేసి గోడలు కట్టుకున్నారు. మా పార్క్ మాకు ఇవ్వకుండా, మా పార్క్ మాకు కావాలి, మేము ఆడుకోవాలి, అందుకే మేము ఇక్కడికి వచ్చినాం. మా కమిషనర్ని మేము సాయం కోరడానికి వచ్చినాం ఇక్కడికి.
లేఅవుట్ల ప్రకారము మున్సిపల్ ఆఫీస్లో ఉన్న లేఅవుట్ ప్రకారమే మేము కాలనీ నుంచి కాలనీ ఉన్న పార్కుల గురించి, కబ్జా గురి అయిన పార్కుల గురించి గత 4 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. ఎప్పుడైతే మేము సాయిప్రియ కాలనీ వాస్తవ్యం అయినామో అదే రోజు నుంచి వీడు ఏదైతే కబ్జా గురి అయిన వాటి మీద పోరాడుతున్నాము. ఇది సాయిప్రియ కాలనీ, ఇది జెన్యూన్ లేఅవుట్ అండి, మున్సిపాలిటీకి ఇచ్చింది. దీని మీదనే మేము ఎల్ఆర్ఎస్ కడుతున్నాము, పర్మిషన్ తీసుకొచ్చుకుంటున్నాము. అయినా కూడా వీటి మీద కబ్జాలు జరిగినాయి, బై నెంబర్ వేసి కబ్జాలు చేసినారు. ఏ రోజైతే మేము ప్రశ్నించినామో ఇంతవరకు గత 4 సంవత్సరాలు.
మీడియా మిత్రుల తరపున ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం అధికారులకి. మాకు క్లియర్గా సర్క్యులర్స్ ఉన్నాయి, మున్సిపాలిటీ నుంచి ఇచ్చిన సర్క్యులర్స్, పర్మిషన్స్ క్యాన్సిల్ అయిపోయిన, బిల్డింగ్ పర్మిషన్ క్యాన్సిల్ అయిపోయి కూడా ఆ సర్క్యులర్స్ క్లియర్గా ఉన్నాయి. లేఅవుట్ ప్రకారం కూడా అది ఒక పార్కు. ఇదే పార్క్ విషయంలో మున్సిపాలిటీ వచ్చి కూలగొట్టి దాన్ని కాపాడిన రోజులు ఉన్నాయి. మరి ఈ రోజు ఎందుకు అక్రమ కట్టడాలు జరుగుతుంటే నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది మాకు ఇంకా అర్థం కాని విషయము. మరి వాళ్ళు తీసుకొని వాళ్ళు బోర్డులు నాటి క్లియర్గా ప్లాట్లో ఇది పార్క్ స్థలము అని మున్సిపాలిటీ చెందని క్లియర్గా మెన్షన్ చేసి వాళ్ళంతా వాళ్ళే మెన్షన్ చేసిన పార్క్ని ఈరోజు అక్రమదారులకి కబ్జాదారులకి అప్పగిస్తున్న వేళ మాకందరికీ గమనార్హంగా ఉంది. మరి దీని మీద మీడియా తరపుల మిత్రుల నుంచి ఒకటే విజ్ఞప్తి, ప్రభుత్వం మీద అధికారుల మీద మీరు ఫోకస్ చేయండి కొంచెం. ఇంత నిర్లక్ష్యం వహిస్తే కాలనీ ప్రజలు ఏం కావాలి, కాలనీ పార్కులు ఏం కావాలి? ఒక్క పార్క్ లేకపోతే ఇంత పెద్ద 2500 ప్లాట్లు ఉన్న పార్కులో ఒక్క పార్క్ 2500 ప్లాట్లు ఉన్న పార్కులో ఒక్క పార్క్ లేకపోతే రేపు ఎక్కడ కూర్చొని ఎక్కడ ఆడుకుంటారు, వృద్ధాప్యంలో ఎక్కడ ఉంటారు, ఏ ప్రయోజనాలు ఉంటాయి? ఒకసారి మీరైనా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలని మా యొక్క కాలనీ వాసుల తరఫున.
మీడియా మిత్రులు కావాల్సిందిగా కాలనీ తరపున, సాయిప్రియ కాలనీ తరపున మేము విజ్ఞప్తి చేసుకుంటాము. మీడియా అనుకుంటే తలుచుకుంటే సాధించిందంటూ ఏది లేదు. సో దయచేసి మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే, సాయిప్రియ కాలనీలోని 2000 గజాలు ఉన్నటువంటి పార్కుని కాపాడాల్సింది కదా ఉన్నతాధికారులకి, మీడియా మిత్రులకి మేము కోరుకుంటున్నాము.
పార్కులన్నీ ప్రతి పార్కులు కూడా కబ్జాకు గురైనాయి. అందులో ఒకటి రెండు పార్కులు కబ్జాకు గురి కానీ మాత్రమే మేము అడుగుతున్నాం, కట్టిన వాళ్ళని అడుగుతలేము. ఏవైతే గురి కాకుండా మా పిల్లలకి, మా భవిష్యత్తుకి, పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడతాయో ఆ పార్కులనే మేము అడుగుతున్నాము. మేము న్యాయంగానే అడుగుతున్నాము. ఈ న్యాయంని మన కమిషనర్ గారు దీనిపైన చర్యలు తీసుకొని వెంటనే ఆ ప్రీకాస్టింగ్ వాళ్ళని ఆపి మా కాలనీ వాసులకి ఒక ఉపయోగకరమైన, వృద్ధులకి ఒక వాకింగ్ కానీ, పిల్లలకి ఆట స్థలం కానీ ఉపయోగించేది ఏదన్నా దీంట్లో పెట్టి మాకు ఈ కాలనీని ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
Thanks for watching. Please like, share, subscribe.